2 స్థలాలు అమ్మి ఇచ్చారు. ఆ స్థలాలు అమ్మిన డేట్స్, ఆ స్థలాలు అమ్మిన డబ్బులు రాజ్ తరుణ్కి ఇచ్చిన డేట్స్ 2 ఉంటాయి కదండి. 2 స్థలాలు నా కోసం కొన్న స్థలాలు, నా పెళ్లి కోసం నా పేరెంట్స్ కొన్న స్థలాలు 2 అమ్మి రాజ్ తరుణ్కి ఇవ్వడం జరిగిందండి.
సో మీ స్థలాలు అమ్మి రాజ్ తరుణ్కి ఏమన్నా అవసరాలు ఉంటే తీర్చానంటారు మీరు.
ఎస్.
రైట్. అలాగే ఇక మాల్వి మల్హోత్రా అంశానికి వస్తే అండి, మాల్వి మల్హోత్రా
మధ్యలో 2 ఇయర్స్ రాజ్ తరుణ్ సినిమాలు చేయలేదండి. మధ్యలో 2 ఇయర్స్ రాజ్ తరుణ్ సినిమాలు చేయలేదండి. అప్పుడు ఆ టైంలో మేము రెంటెడ్ హౌసెస్ లో హౌస్ లో ఉండేవాళ్ళం. అప్పుడు రెంట్ ఒక 60-70 థౌసండ్ ఉండేదండి, ఓన్లీ రెంట్ మాత్రమే. అప్పుడు మంత్లీ 1 lakh 1.5 lakh అలా మా పేరెంట్స్ ఇచ్చారు.
ఇన్నాళ్లుగా బయటకు రాని లావణ్య ఇప్పుడు బయటకు వచ్చింది అంటే కారణం ఏంటి అనేది ఒకటి వినపడుతుంది అండి. మాల్వి మల్హోత్రాతో ఎఫ్ఐఆర్ కారణంగానే బయటకు వచ్చిందా లావణ్య అంటే ఏం చెప్తారు మీరు?
మాల్వి మల్హోత్రా ఎఫ్ఐఆర్ కారణంగానే నన్ను వదిలించుకోవాలి అనుకున్నాడు. పోనీ ఎఫ్ఐఆర్ ఉన్నా నా మనిషి నాకు ఉంటే అన్నా బాగుండేదండి. నా మనిషిని దూరం చేసేసుకుంది ఆడది. మాకు ఇక్కడ ఒక ప్రపంచం ఉందండి. 11 సంవత్సరాలు నేను బయటికి రాలేదు అన్నంత మాత్రాన డజంట్ మీన్ నా ఎగ్జిస్టెన్స్ లేకుండా లేదండి. నేనున్నాను, బట్ నా మనిషిని తీసేసుకోవాలి అనుకుంది, దూరం చేసింది. ఇప్పటికీ కూడా నా మనిషి ఆవిడతోనే ఉన్నాడండి.
రైట్
ఎన్ని రోజులు తప్పించుకోవాలని తిరుగుతాడు? న్యాయం దగ్గర నుంచి ఎన్ని రోజులు తప్పించుకోవాలని చూస్తాడు? నిజం దగ్గర నుంచి ఎన్ని రోజులు వాళ్ళిద్దరు తప్పించుకోవాలని చూస్తారు? మాల్వి మల్హోత్రా ఇది తప్పు, ఒక ఆడదాని అయ్యుండి ఇలా చెయ్యకూడదు, దయచేసి నా మనిషిని నాకు వదిలేయ్, మా కష్టాలు మేము పడతాం, మా కేసులు మేము చూసుకుంటాం, ఏదైనా సరే వదిలేయ్, దయచేసి వదిలేయ్.
రైట్. అయితే ఇంకొక అంశం అండి, రాజ్ తరుణ్ కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, అంటే మీరు డ్రగ్స్ వాడటం వల్లే రాజ్ తరుణ్ మిమ్మల్ని పక్కన పెట్టారా అంటే ఏం చెప్తారు? అలాగే ఈ డ్రగ్స్ వ్యవహారం ఏంటండి, డ్రగ్స్ కేసుకి సంబంధించి
ఏంటండి
మీరు డ్రగ్స్ వాడటం వల్ల రాజ్ తరుణ్ పక్కన పెట్టారు అనేది ఒక వాదన వినిపిస్తుంది. What you say దీని గురించి?
డ్రగ్స్ కేసులో ఇంకా అది కోర్టులోనే ఉందండి. కోర్టు కూడా చెప్పలేదు కదండి. ఒక టైం అన్నా నాకు ఇవ్వచ్చు కదా. అంటే ఒక 10 సంవత్సరాల తర్వాత నా పైన ఒక కేసు అవుతది, కేసు అయితే వదిలేస్తాను అని చెప్పొచ్చు కదండి రాజ్ తరుణ్. అంటే కేసు చూపించి వదిలేస్తున్నాడా రాజ్ తరుణ్ నన్ను? నాకు ప్రూవ్ అవ్వలేదు కదండి, కోర్టు నిర్ధారించలేదు కదా ఈ అమ్మాయి చేసింది అని.
ఈ డ్రగ్స్ కేసు వ్యవహారం ఏంటండి, దాని గురించి ఏమైనా క్లారిటీ ఇవ్వగలరా?
నేను యుఎస్ నుంచి వస్తున్నానండి. యుఎస్ నుంచి వస్తున్నా నాకు నేను డ్రగ్స్ అమ్మడం ఏంటండి? అది 4 గ్రాములు నా దగ్గర ఉన్నాయని రాశారు. నేను A2, A1, A3 abscond అని రాశారు. నన్ను ప్రిజన్ కి పంపించారు. నన్ను రైల్వే స్టేషన్ నుంచి తీసుకొని వెళ్ళారు. నేను నిరూపించుకుంటాను, కోర్టు కూడా నాకు ఇస్తుంది. ఇచ్చిన రోజున ఓకే ఈ అమ్మాయి డ్రగ్స్ అమ్మింది, లేదా ఈ అమ్మాయి నిజంగానే డ్రగ్స్ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందన్న రోజున రాస్తారు. మాట్లాడమనండి, నేను అదే చెప్పమనండి ఆ మాట. నేను చెయ్యలేదు, నేను చెయ్యలేదు, నేను చెయ్యలేదు, నేను డే 1 నుంచే చెప్తున్నాను, ఎవ్వరూ వినట్లేదు, నమ్మట్లేదు. ఒక్క అవకాశం అండి. నేను ఫైట్ చేస్తున్నాము, క్వాష్ చేసాము, కోర్టు తీర్పిచ్చేదాకన్నా టైం ఇవ్వండి.
మీరు రాజ్ తరుణ్ వాళ్ళ ఇంట్లో తెలుసు అని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పిన అంశాన్ని నేను చూశానండి. రాజ్ తరుణ్ వాళ్ళ పేరెంట్స్ ఏమో దీనిపై రెస్పాండ్ కాని పరిస్థితి. దీనిపై ఏమంటారండి మీరు?
నేను మీకు ఫొటోస్ వీడియోస్ కూడా అన్ని పంపించానండి. జనవరి 19న ఈ సంవత్సరం కూడా మా అత్త మామ మా పేరెంట్స్ నన్ను యుఎస్ వాళ్ళు ఎయిర్పోర్ట్ కి వచ్చి దింపి ఫ్లైట్ ఎయిర్పోర్ట్ కి వచ్చి ఎక్కించారండి నన్ను. యా,
సో వాళ్ళ ఇంట్లో మొత్తం తెలుసు అంటారు మీరు.
అందరికీ తెలుసు అండి. ఇప్పటి వరకు ఇప్పుడు ఈ వినాయక చవితి, రెండో వినాయక చవితి అండి, రాజ్ తరుణ్ ఇప్పటికీ దూరంగా ఉన్నాడు. ఈ 10 ఏళ్ళు మేము కలిసి వినాయక చవితి చేసుకున్నాం, పీటల మీద కూర్చునే వాళ్ళం అండి. ఈ రోజు లేడు రాజ్ తరుణ్. నా రాజును వెతుక్కోవడానికి, నా రాజు రావడం కోసమే నా పోరాటం. నేను అతన్ని నమ్మి వచ్చాను,
ఇక ఈ శేఖర్ భాష వ్యవహారం, రైట్.
అతను నమ్ముకునే ఉన్నాను.
ఈ శేఖర్ భాషతో అసలు మీ గొడవ ఏంటండి? శేఖర్ బాషా ఒకటే క్లియర్గా చెప్తూ ఉన్నారు, లావణ్యకి చాలా మంది అబ్బాయిలతో ఎఫ్ఐఆర్ ఉంది అని చెప్పి వాదిస్తున్న పరిస్థితిని మనం చూసాము. అలాగే శేఖర్ భాషని మీరు చెప్పుతో కొట్టేదాకా కూడా వ్యవహారం వెళ్ళింది. అసలు ఏంటండి మీ ఇద్దరి మధ్యలో గొడవ ఏంటి? ఎగ్జాక్ట్గా ఏమన్నా మీరు క్లారిటీ ఇవ్వగలరా దీని గురించి?
శేఖర్ బాషా ఫస్ట్ ఎఫ్ఐఆర్ పట్టుకొని వచ్చాడండి. మా అన్న స్టేట్మెంట్ గుర్తుందో లేదో మరి, అతను మగజాతి ఆనిముత్యం అయితే మగజాతి ఆనిముత్యాల కోసం ఫైట్ చేయాలి కదండి, కొన్ని వాస్తవాలు తెలుసుకుని ఫైట్ చేయాలి కదండి. అతను నాతో సంసారం చేసిన మగాడు లాగా 3 సంవత్సరాలే ఉన్నాడు, 2 సంవత్సరాలే ఉన్నాడు అనుకుంటూ మాట్లాడాడు. మరి ఇప్పుడు పోలీసులే చెప్పారు కదండి, ఛార్జ్ షీట్ వేశారు.
రైట్.
ఎవరైనా నా మాట నమ్మారా? అతని సొంత దానికోసం, అతను బిగ్ బాస్ కి వెళ్ళడం కోసం మాత్రమే చేసిన ఈ డ్రామా అండి ఈ ఆర్మీ అంతా కూడా. మరి అతనికి ఒక పెళ్ళయింది, అతనికి ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు. నేను ఒక ఆడదానికి కనిపించలేదా అతనికి? నేను ఒక మనిషిగా కూడా కనిపించలేదా అతను అతని సొంత దారిలో చూసుకొని వెళ్తున్నప్పుడు? కళ్ళతో చూసినట్టు మాట్లాడేశాడు. శేఖర్ బాషా గారు మీరు మాట్లాడుతున్న తప్పండి, మీరు ఎందుకు చేస్తున్నారు అని నేను ఫోన్ చేసి మంచిగా మాట్లాడిన రోజున నువ్వు ఆ ఇల్లు ఖాళీ చేసే అంటాడు. 11 సంవత్సరాలుగా నేను అతని జీవితంలో ఉన్న మనిషిని ఉన్న ఫలంగా నన్ను ఇల్లు ఖాళీ చేయంటాడు. ఎందుకు ఖాళీ చేయాలి? నాది, అది నాదండి,
ఎస్. అయితే లావణ్య, రాజ్ తరుణ్ ఏమో ఇల్లు నాది అంటున్నారు కదా, దీనికి సంబంధించి కూడా చాలా సందర్భాల్లో చెప్పిన పరిస్థితి.
నా మనిషి, నా మనిషి, నా రాజు.
కేవలం ఆ ఇంటి కోసమే నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది లావణ్య, మస్తాన్ సాయి అలాగే లావణ్య ఇద్దరు ఇంట్లో నుంచి నన్ను బయటకు పంపించేసి వాళ్ళ ఇంట్లో ఉంటున్నారని కూడా చెప్పిన సందర్భం మనం చూసాం.
ఎవరు పంపించారండి? నేను ప్రిజన్ నుంచి బయటకు వచ్చే రెండో రోజు వెళ్ళిపోయాడండి అతను. ఇంట్లో నుంచి నాకు చెప్పకుండా వెళ్ళిపోయాడు, పారిపోయాడు అతను. అతని గురించి వెతుకుతుంది నేనండి, పారిపోతుంది అతను. నేను పంపిస్తే నేను ఎందుకు వస్తాను? అతను ఎందుకు పారిపోతాడండి? అతను మూవీ ప్రెస్ మీట్ అప్పుడు కూడా నేను వెళ్ళాను తను చూడడానికి. ఇంత లాంగ్ గ్యాప్ అసలు ఎప్పుడూ లేమండి నేను అతను చూడకుండా.
అంటే ఇక్కడ ఒక అంశం కూడా చెప్పారండి రాజ్ తరుణ్, మస్తాన్ సాయి లావణ్య ఆ ఇంట్లో కలిసి ఉంటున్నారు, కలిసి ఉండటమే కాదు డ్రగ్స్ తీసుకుంటున్నారు, డ్రగ్స్ అమ్ముతున్నారు అని కూడా చెప్పడం జరిగింది.
చాలా అబద్ధం అండి, చాలా పచ్చి అబద్ధం అది. దయచేసి దాన్ని ఇది చేయొద్దు. ఇప్పుడు ఎలా అయితే ఈ రోజు నేను ఇదయ్యానో ఆ డ్రగ్స్ కేసులో కూడా నేను నిర్దోషిగా నేను వస్తాను బయటికి. ఖచ్చితంగా నాకు అవకాశం ఇవ్వండి, నాకు కొంచెం టైం ఇవ్వండి. కోర్టు నా చేతిలో పని కాదు, లా నా చేతిలో పని కాదు, బట్ నేను పోరాడతాను, నేను నిరూపించుకుంటాను, అంతవరకైనా టైం ఇవ్వండి.
ఇప్పుడు నాకు కొన్ని కోట్ల రూపాయలు కావాలి, ఆ డబ్బులు ఇస్తే నేను ఈ కేసు ఉపసంహరించుకుంటాను, అలాగే ఇల్లు కూడా ఇవ్వాలని చెప్పేసి మీరు రాజ్ తరుణ్ మీద ఒత్తిడి తెస్తున్న మాట వాస్తవం అంటారా లావణ్య?
అస్సలు కాదండి, చాలా వాస్తవం. రాజ్ తరుణ్ 2 months లో ఇంటికి వస్తాను అన్నాడు. డ్రగ్ కేసు మీడియా అంతా నన్ను ట్రబుల్ చేస్తుంది అని అన్న రోజున 2 months లో వస్తా అన్నాడు. 2 months అయింది, రాజ్ తరుణ్ ఇంకా నువ్వు రావట్లేదు ఏంటి అన్నప్పుడు అబద్ధాలు చెప్తూ ఉన్నాడు. బట్ ఆ టైంలో మాల్వీతో ఉన్నాడు అతను. ఏంటి రావట్లేదు నువ్వు అని అడిగిన రోజున నేను ఇంకా రాను అన్నాడు. మరి నా పరిస్థితి ఏంటి అంటే నీకు ఇల్లు రాసిస్తాను, మంత్లీ మంత్లీ మెయింటెనెన్స్ ఇస్తాను అన్నాడు. అది నేను వద్దు అని దాటేసి వచ్చి నేను ఫైట్ చేస్తున్నానండి.
ఆ ఇంటి వ్యవహారం మీద ఏమైనా క్లారిటీ ఇవ్వగలరా?
యా,
అసలు ఎప్పుడు కొన్నారు ఏంటి, అలాగే ఎవరెవరి వాటా ఎంత ఉంది ఏంటి అనే దాని మీద.
ఇప్పుడు భార్యాభర్తల్లో హస్బెండ్ పేరు మీద ఉంటాయి కొన్ని, కొంతమంది వైఫ్ పేరు మీద చేపిస్తారు. వైఫ్ పేరు మీద ఉంటే అది హస్బెండ్ కాకుండా పోతుందండి. అది కూడా మేము కోర్టులో ప్రూవ్ చేసుకుంటాము. నేను ఏమీ సంబంధం లేకుండా రాజ్ తరుణ్ ఇంట్లో ఎందుకు ఉండనిస్తారు?
ఇప్పుడు మాల్వి మల్హోత్రా అంశానికి వద్దామండి. మాల్వి మల్హోత్రా నిజంగానే మిమ్మల్ని చంపేస్తామని బెదిరించింది, అలాగే వాళ్ళ తమ్ముడు మీ డెడ్ బాడీ కూడా కనిపించకుండా చేస్తామని కొన్ని వ్యాఖ్యలు చేసినట్టు మీరు చెప్తూ ఉన్నారు, బెదిరించినట్టు చెప్తూ ఉన్నారు.
అవును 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 అవును, నిజం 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 అండి, ఉంది.
వాస్తవం ఉందంటారా అందులో? ఏం జరిగింది ఎక్స్ప్లెయిన్ చేయగలరా?
వాళ్ళ అక్క,
అది ఏమని చెప్పారు మీకేంటి?
సో వాళ్ళకి ఎప్పుడైతే అఫేర్ ఉందని నాకు తెలిసిందో 4 రోజుల్లో పోతుందేమో అని నేను చూస్తున్న క్రమంలోని రాజ్ తరుణ్ బిహేవియర్ స్లోలీ స్లోగా చేంజ్ అవడం మొదలైందండి. అతనిలో ఒక క్రిమినల్ థాట్స్ అన్నవి, క్రిమినల్ గా మాట్లాడడం అన్నది, క్రైమ్ అన్నవి ఎక్కువ చేస్తున్నాడు. ఏంటి అని నేను కొంచెం డీప్ గా వెళ్తే మాల్వి మల్హోత్రా స్నేహం వల్ల రాజ్ తరుణ్ బిహేవియర్ చేంజ్ అయిందండి. నేను ఇంకొంచెం డీప్ గా వెళ్ళి ఏంటి అని చెక్ చేయగా రాజ్ తరుణ్ ఆ అమ్మాయితో క్లోజ్ గా ఉన్న చాట్స్ ఇవి చూశాను. సో నేను ఆ అమ్మాయికి మెసేజ్ చేశాను, నేను ఇలా ఒక అమ్మాయిని ఉన్నాను తెలుసా నీకు అంటే కొంచెం ఏం లేదు మేము జస్ట్ కో యాక్టర్స్ అని ఇప్పటికి ఏదైతే మాట చెప్తుందో నాతో డే 1 అదే చెప్పిందండి. కానీ నేను ఎప్పుడైతే ఆ అమ్మాయితో ఇలా మాట్లాడానో నాకు రాజ్ తరుణ్ కి గొడవ పెట్టింది ఆ అమ్మాయి. ఇలా ఎందుకు చేస్తుంది అని వాళ్ళ తమ్ముడికి నేను మెసేజ్ చేయగా, అవును మా అక్క అతను హ్యాపీగా ఉన్నారు, నువ్వు మధ్యలో నుంచి వెళ్ళిపో అని నాకు వార్నింగ్లు ఇచ్చారండి. నాకు డబ్బులు ఇస్తామన్నారు, వెళ్ళిపోమన్నారు, వాళ్ళు పెళ్లి చేసుకుంటాం అంటున్నారు. నేను ఉండగా ఎలా పెళ్లి చేసుకుంటాడండి? నేనేం అవ్వను, నా జీవితం ఏం కాను.
మీరు ప్రెస్ మీట్స్లో రాజ్ తరుణ్కి కొంతమంది హీరోయిన్స్తో ఎఫ్ఐస్ ఉన్నాయని చెప్పి చెప్పడం చూసామండి. సో ఏ హీరోయిన్స్తో ఎఫ్ఐస్ ఉన్నాయి, నిజంగానే ఎఫ్ఐస్ ఉన్నాయా అంటే ఏం చెప్తారు మీరు లావణ్య?
అవునండి, ఉన్నాయి. కానీ ఇప్పుడు అఫేర్ ఉందనో, చెడ్డ పని చేశాడనో, బంధం
నిజంగానే రాజ్ తరుణ్కి హీరోయిన్స్తో ఎఫ్ఐస్ ఉన్నాయా అంటే ఏం చెప్తారు?
అఫేర్స్ ఉన్నాయనో ఉన్నాయండి, ఉన్నాయండి,
రాజ్ తరుణ్ ఏమో కో యాక్టర్స్ మాత్రమే అంటున్నారు. సో దీనికి ఏమైనా క్లారిఫికేషన్ ఇవ్వగలరా?
ఉన్నాయండి. బట్ ఏదో ఉన్నాయి కదా, నేను ఏ రోజు మనిషిని అయితే వదులుకోవాలనుకోలేదు. కొట్టుకోనో, తిట్టుకోనో, ప్రేమించుకోనో, కాళ్ళ మీద పడో మార్చుకోవాలని అనుకుంటాము.
ఏ హీరోయిన్స్ అంటే ఏమైనా పేర్లు చెప్పగలరా లావణ్య?
లవర్ సినిమా హీరోయిన్ రిధి అండి, హర్యానా అండి, ఇద్దరిలో ఒకటే అమ్మాయి అండి, శాలిని పాండే.
సో అతను చేసిన సినిమాలో ప్రతి హీరోయిన్ గురించి చెప్తూ ఉన్నారు మీరు ఇక్కడ ప్రస్తావిస్తున్న పరిస్థితి.
ఇంకొక ఇద్దరు ఉన్నారండి. లేదు, అతను దగ్గర దగ్గర ఒక 30 సినిమాల దాకా చేశాడండి. హెబ్బా పటేల్ పేరు చెప్పానా అండి నేను? అవికా గోర్ పేరు చెప్పానండి. ఇప్పుడు భలే ఉన్నాడే అమ్మాయి పేరు చెప్పానండి. పురుషోత్తముడు అమ్మాయి పేరు చెప్పానండి.
హీరో రాజ్ తరుణ్ లావణ్య కేసులో పోలీసుల ఛార్జ్షీట్ దాఖలైంది. రాజ్ తరుణ్ను నిందితుడిగా చేర్చారు పోలీసులు. లావణ్యతో రాజ్ తరుణ్ 10 ఏళ్లు సహజీవనం చేసినట్లు తెలిపారు పోలీసులు. అయితే 10 ఏళ్ల పాటు రాజ్ తరుణ్ లావణ్య ఒకే ఇంట్లో ఉన్నారని, లావణ్య చెప్తున్న దాంట్లో వాస్తవాలు ఉన్నాయని ఛార్జ్షీట్లో తెలిపారు పోలీసులు. ఇక లావణ్య ఉన్నారు మనతో పాటు మాట్లాడటానికి. నమస్తే అండి లావణ్య గారు.
హలో అండి.
ఎస్, సో ఈ ఛార్జ్షీట్ని ఎలా చూస్తారు మీరు?
హలో అండి, నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. చివరికి ధర్మమే గెలుస్తుంది, న్యాయమే గెలుస్తుంది అని నేను ఏదైతే నమ్ముతూ పోరాడుతూ వచ్చానో అదే దారిలో వెళ్తుందండి. దీని నుంచి తప్పించుకోవాలని చూశారు, నన్నే అంతం చేయాలని చూశారు. నేను ఆ రోజు కూడా మీడియాకు వచ్చానండి. కానీ మీడియాకు వచ్చానని శేఖర్ బాషా పై ఏదైతే
రైట్, వాయిస్ బ్రేక్ అవుతుంది. హీరో రాజ్ తరుణ్ లావణ్య కేసులో పోలీసుల ఛార్జ్షీట్ దాఖలైంది. రాజ్ తరుణ్ను నిందితుడిగా చేర్చారు పోలీసులు. లావణ్యతో రాజ్ తరుణ్ 10 ఏళ్లు సహజీవనం చేసినట్లు తెలిపారు పోలీసులు. 10 ఏళ్ల పాటు రాజ్ తరుణ్ లావణ్య ఒకే ఇంట్లో ఉన్నారని, లావణ్య చెబుతున్న దాంట్లో వాస్తవాలున్నాయని ఛార్జ్షీట్లో తెలిపారు పోలీసులు. లావణ్య ఇంటి వద్ద సాక్ష్యాలు సేకరించారు. ఇప్పటికే కేసులో ముందస్తు బెయిల్ తీసుకున్నాడు రాజ్ తరుణ్. లావణ్య ఉన్నారా?
వినిపిస్తుంది,
ఎస్, వినపడుతుందా అండి? రైట్ లావణ్య చెప్పండి.
వినిపిస్తుందండి. యా అండి, నాకు హ్యాపీగా ఉంది, ధర్మమే గెలుస్తుంది.